హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది అయితే aasra pensions పెన్షన్ ఎప్పుడు ఇస్తారని ఎదురులు ఎదురు చూస్తున్నారు కదండి. మనకి పెన్షన్స్ కంపల్సరీగా పెన్షన్ మన అకౌంట్లో డైరెక్ట్గా పడాలి అంటే కనుక గవర్నమెంట్ వారి నుంచి మీరు తప్పనిసరిగా ఇది మాత్రం చేయించాలి. ఇవి లేకపోతే మాత్రం మీకు కంపల్సరీగా పేమెంట్ అయితే రాదండి. అది ఏంటనేది కూడా నేను వివరంగా చెప్తానండి. దయచేసి వీడియో లాస్ట్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దు. దయచేసి స్కిప్ చేయడం వల్ల ఏమవుతుందంటే మధ్యలో మేము చెప్పిన మ్యాటర్ కొంత మిస్ అయిపోతారు. దానివల్ల ఏమవుతుందంటే మీకు వీడియోలో మేము ఏం చెప్పామన్నది కూడా అర్థం కాదండి. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనకి గవర్నమెంట్ వారి నుంచి డైరెక్ట్గా మన అకౌంట్లోకి డబ్బులు పడాలంటే, అంటే ట్రెజరీ నుంచి మనకి డబ్బులు ఏది రిలీజ్ అయినా, ఏ గవర్నమెంట్ పథకాల నుంచి మనకి డబ్బులు రిలీజ్ అయినా మనకి అకౌంట్లోకి డైరెక్ట్గా పేమెంట్ రావాలంటే మనకి ఎన్పిసిఐ లింక్ అని ఉంటుందండి. అంటే మన బ్యాంక్ అకౌంట్కి మన ఆధార్ కార్డుకి లింకప్ అయితే చేస్తారు. అలా లింకప్ చేయడం వల్ల మనకి గవర్నమెంట్ ట్రెజరీ నుంచి ఏ డబ్బులు అయితే రిలీజ్ చేస్తుందో అవి మన డైరెక్ట్గా మన అకౌంట్లోకి వచ్చేస్తాయండి. మనకి ఈ ఎన్పిసిఐ అంటే ఏంటి, అసలు ఎన్పిసిఐ లింక్ ఎందుకు చేయించుకోవాలో కూడా నేను చెప్తానండి. ఎన్పిసిఐ అంటే National Payment Corporation of India. ఇవి ఎందుకు చేయించుకోవాలి అంటే ఇది మనకి ఎవరి ద్వారా కూడా ఈ డబ్బులైతే మనకు అందవు కాబట్టి, మాన్యువల్గా ఎవరు మనకి తెచ్చివ్వరు కాబట్టి గవర్నమెంట్ వారు డైరెక్ట్గా మన అకౌంట్లో వేయడం కోసమని ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోమంటున్నారండి. అంటే ఇక డైరెక్ట్గా మనకి ఏ ఫండ్స్ రిలీజ్ చేసినా మనకి అకౌంట్లోకి డైరెక్ట్గా వచ్చేస్తాయి. ఎన్పిసిఐ లింక్ అయితే కంపల్సరీ ఉండాలండి. ఇలా చేయించుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇక ఏ పథకం అయినా రావాలంటే మనకి ఇది కంపల్సరీ అండి. మీకు నాలుగైదు బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి, అందులో పని చేయనిది కూడా ఉంటుంది. ఆ పని చేయని అకౌంట్లోకి డబ్బులు వెళ్ళిపోయినాయి అనుకోండి, మీకు చాలా కష్టమైద్ది కదా. అందుకని మీకు పనికొచ్చే దానికి మాత్రమే ఎన్పిసిఐ లింక్ చేయించుకోండి. ఆ అకౌంట్కి మాత్రమే మనకు డబ్బులు పడతాయి. ఈ విషయం చాలామందికి తెలియదండి. దయచేసి మనకి కొత్త పెన్షన్స్ రాబోతున్నాయి కాబట్టి చాలామందికి ఈ విషయం తెలియదు. దయచేసి కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఇవి మిస్ అయిపోతారని నేను ఈ వీడియో పెడుతున్నానండి. దయచేసి వీడియోని అందరికీ కూడా దయచేసి షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల కూడా ఈ వీడియో చాలా చాలామంది దగ్గరికి వెళ్తుందండి. దయచేసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి.
మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఇచ్చే లైక్ వల్లనే మాకు చాలా సపోర్టివ్గా అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you.